Hi, welcome back my YouTube channel. ఈరోజు జరిగినటువంటి D S C ప్రశ్నలు ఏ విధంగా వచ్చినాయి అనేది ఈ వీడియోలో అయితే వివరంగా వివరించడం అయితే జరుగుతుంది. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రశ్నలు వాటి యొక్క సమాధానాలు పూర్తిగా వివరంగా వివరించడం అయితే జరుగుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే వ్యాధి నివారణ సూత్రం వ్యాధి నివారణ సూత్రం నుంచి అయితే రెండు ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రెడ్ డేటా బుక్లో ఉండేవి ఏంటి? రెడ్ డేటా బుక్లో ఏవేవి ఉంటాయని అంటే అడగడం అయితే జరిగిందనమాట. అంతరించిపోతున్న మొక్కల మరియు మొక్కలు మరియు జంతువుల నిరంతరాయంగా అంతరించిపోయే ప్రమాదంలో ఉన్న జాతుల యొక్క రికార్డ్ అయితే దాంట్లో రెడ్ డేటా బుక్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆ అంతరించిపోతున్న జాతులు ఏంటి ఏంటివి అనేది అయితే ఆ నాలుగు ఆప్షన్లు ఉంటాయి. దాంట్లో కానిది ఏది అని అడగడం అయితే జరిగింది. కాబట్టి ఆ నాలుగింటిలో ఒకటి కానిది ఉంటుంది, అదే ఆన్సర్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కలుషిత నీరు ఆహారం వల్ల వచ్చే వ్యాధి. కలుషిత నీరు ఆహారం వలన వచ్చే వ్యాధి ఏమిటి? ఇది కామ్ మీకు తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి దీని ఆన్సరు. వేరు పెరుగుదలకి ఏ హార్మోన్ ఉపయోగపడుతుంది అనేది కూడా దీనికి ఆన్సర్ అయితే కామెంట్లో కామెంట్ చేయండి. ఇక మొక్కల్లో నిర్జీవ కణజాలం ఏది? మొక్కల్లో నిర్జీవ కణజాలం ఏది అని అడగడం అయితే జరిగింది. దీన్ని కూడా కామెంట్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కందకం. కందకం అర్థం ఏమిటి? చాలామంది అయితే పెట్టండి సార్ అని అడగడం అయితే జరిగింది మిగతా క్వశ్చన్స్ కూడా. కాబట్టి ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. కందకం కందకం అర్థం ఏమిటి? కందకం అర్థం బంతి. షాల్ తెలివహన నది. తెలివహన నది అని ఏ నదిని పిలుస్తారని అంటే గోదావరి నదిని పిలుస్తారనమాట. శిల్పం పాఠం ఇతివృత్తం ఏంటి? శిల్పం పాఠం యొక్క ఇతివృత్తం ఏంటి అని అడగడం అయితే జరిగింది. శిల్పం పాఠం ఇతివృత్తం ఏంటి అంటే కళా సౌందర్యం అనమాట. కళా సౌందర్యం, శ్రమ సౌందర్యం, సామాజిక స్పృహ అని ఇట్లా నాలుగు ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాంట్లో చాలామంది అయితే తప్పు పెట్టడం అయితే జరిగింది. శ్రమ సౌందర్యానికి ఎక్కువ ఆప్షన్ అయితే ఎంచుకోవడం అయితే జరిగింది. కానీ దానికి ఆన్సర్ వచ్చేసి కళా సౌందర్యం అనమాట. ఓమన గుంటలు ఓమన గుంటలు ఆటలో ఎన్ని రంధ్రాలు ఉంటాయి అని అడగడం అయితే జరిగిందనమాట. ఆ ఆప్షన్స్ వచ్చేసి ట్వెల్వ్, ఫోర్టీన్, సిక్స్టీన్, ఎయిటీన్ ఇట్లా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆన్సర్ వచ్చేసి ఫోర్టీన్ అనమాట. పద్నాలుగు ఓమన గుంటలు ఓమన గుంటల్లో పద్నాలుగు రంధ్రాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఏ పది సంవత్సరాల నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏ పది సంవత్సరాల జ్ఞాపకాలు ఎవరి ఆత్మకథ? ఏ పది సంవత్సరాల జ్ఞాపకాలు ఈ ఆత్మకథ ఎవరిది అని ఇవ్వడం అయితే జరిగింది. దేవులపల్లి రామానుజరావు, గుర్రం జాషువా, నెక్స్ట్ దాశరథి కృష్ణమాచార్యులు, దాశరథి రంగాచార్య అని ఇట్లా నాలుగు ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఆన్సర్ వచ్చేసి ఏ పది సంవత్సరాల జ్ఞాపకాలు దేవులపల్లి రామానుజరావు అనమాట.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పరిశుద్ధ సహజ వనరు, పరిశుద్ధ సహజ వనరు ఏది అని అడగడం అయితే జరిగింది. దీని ఆన్సర్ మీరైతే కామెంట్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. కుడి ఊపిరితిత్తి చిన్నగా ఉండడానికి కారణం ఏంటి? ఇది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు ఏంటి ఏంటి అంటే కలరా కానీ, టైఫాయిడ్ కానీ, diphtheria, dip cholera, typhoid, diphtheria కానీ, ఇంకా నెక్స్ట్ కోరింత దగ్గు, కోరింత దగ్గు కూడా బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు అనమాట. ఇట్లా బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు ఏంటి ఏంటి అంటే ఇట్లా ఆప్షన్స్ ఆప్షన్స్లో ఉంటే ఇవి చూజ్ చేసుకోండి. ఇవి మెయిన్గా చెప్పడానికి ఏంటంటే ఒక రెండు మూడు క్వశ్చన్స్ అయితే రిపీటెడ్గా వస్తున్నాయి అనమాట. చాలా ఎగ్జామ్స్ అయితే ఆన్లైన్ ఎగ్జామ్స్ కదా చాలా జరుగుతున్నాయి కాబట్టి రిపీటెడ్గా అడుగుతున్నాడు. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఒకటి రెండు అన్నా కనీసం సేమ్గా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకోటి ఏ టాపిక్స్ నుంచి అడుగుతున్నారు అనేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇట్లాంటి వీడియోస్ చూస్తూనే ఉండాలి. మన ఛానల్ అని కాదు, ఏ ఛానల్లో ఎక్కడ క్లియర్గా ఉన్నా చూసేసేయండి. మనకి ఏ విధంగానైనా సరే ఉపయోగపడే విధంగానే ఉండాలన్నమాట. కాబట్టి ఇక్కడ నేను కొన్ని క్వశ్చన్స్ అయితే చెప్పడం జరిగింది. మిగతా క్వశ్చన్స్ కూడా చాలా చెప్పండి సార్ అని చెప్పేసి అడగడం జరిగింది. కాబట్టి ఇంకా ఇవి కూడా మిగతా క్వశ్చన్స్ కూడా పెట్టడం అయితే జరిగింది. ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిగతా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. అవి కూడా వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తే చాలామందికి అయితే ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి గోనబుద్ధారెడ్డి ఏ శతాబ్దానికి చెందినవాడు? గోనబుద్ధారెడ్డి ఏ శతాబ్దానికి చెందినవాడు అని అడగడం అయితే జరిగింది. పద్నాలుగు, పదమూడు, పన్నెండు ఇట్లా ఇవ్వడం అయితే ఆప్షన్స్ అయితే జరిగింది. పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి వ్యక్తి అనమాట Gona Buddha Reddy. Ebola virus, Ebola virus మొదటగా మొట్టమొదటిగా అంటే ఫస్ట్ ఏ దేశంలో వచ్చింది అని అడగడం అయితే జరిగింది. ఇది మీకైతే తెలుసు దాదాపు, అది కామెంట్లో కామెంట్ చేయండి. ప్రపంచంలో ఎక్కువగా ఉపయోగిస్తున్న లిపి ఏది? ప్రపంచంలో ఎక్కువగా ఉపయోగిస్తున్న లిపి ఏది అని అంటే లాటిన్. లా ఎక్కువగా ఉపయోగిస్తున్న లిపి ఏది అని అడగడం అయితే జరిగింది. దీనికి ఆన్సర్ అయితే కామెంట్లో కామెంట్ చేయండి మీరు. ఐక్యరాజ్య సమితి నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వరల్డ్ ఎకానమీ రెండు వేల ఇరవై నాలుగులో, ఇది జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి క్వశ్చన్ అనమాట. వరల్డ్ ఎకానమీ రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏ ప్రాంతాన్ని ఏ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది అని అడగడం అయితే జరిగిందనమాట. వరల్డ్ ఎకానమీ విషయంలో దావోస్ ఆన్సర్ వచ్చేసి దావోస్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రో కబడ్డీ, ప్రో కబడ్డీ నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ప్రో కబడ్డీ స్థాపించిన సంవత్సరం ఏదైనా అంటే రెండు వేల పద్నాలుగు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పాణిని మొదటగా చదివినటువంటి యూనివర్సిటీ ఏది అని అడగడం అయితే జరిగింది. బెనారస్, నలంద, తక్షశిల, వెంకటేశ్వర ఇట్లా యూనివర్సిటీ నేమ్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఆన్సర్ వచ్చేసి నలంద యూనివర్సిటీ అనమాట. నలం నలంద యూనివర్సిటీ. రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు? రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారని కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఇంకా ఆప్షన్స్ వచ్చేసి లోక్సభ, శాసన మండలి, విధాన వివిధ రాష్ట్రాల శాసన శాసనసభ సభ్యులు అని ఇట్లా ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి వివిధ రాష్ట్రాల శాసనసభ వివిధ రాష్ట్రాల శాసనసభ సభ్యులు అనమాట. ఎగువ సభను రాజ్యసభ అని అంటారు అనమాట. ఎగువ సభను ఏమంటారు? రాజ్యసభ అని అంటారు. వివిధ రాష్ట్రాల శాసనసభ సభ్యులే ఈ రాజ్యసభ సభ్యులను ఎన్నుకోవడం అయితే జరుగుతుందన్నమాట. వివిధ రాష్ట్రాల శాసనసభ సభ్యులు గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. దీనినే పెద్దల సభ అని కూడా అంటారనమాట. పెద్దల సభ అంటారు, ఎగువ సభ అంటారు. వివిధ రాష్ట్రాల శాసనసభ సభ్యులైతే ఈ రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు. వీరి యొక్క పదవీ కాలం కూడా ఆరు సంవత్సరాలు అయితే ఉంటుంది. ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఏవైనా క్వశ్చన్స్ మీకు తెలిసినట్లయితే కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.